వామపక్షాలు దేశవ్యాప్తంగా చేపట్టిన సమ్మె బుధవారం జూలూరుపాడు మండల కేంద్రంలో జరిగింది. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని CPI, CPM, CPIML mass line కార్యకర్తలతో పాటు అంగన్వాడీ ఆశ మధ్యాహ్న భోజన కార్మికులు, బిల్డింగ్ కార్మికులు, హమాలీ పంచాయతీ కార్మికులు మండల కేంద్రంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా చట్టాలను రూపొందించి అమలు చేయాలని చూస్తుందని, కార్మికుల బాగోగులు చూడాల్సిన ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా పనిచేయడం దురదృష్టకరమని అన్నారు. కార్మికుల పని గంటలు తగ్గించాలని, కార్మికులపై బలవంతంగా చట్టాలను అమలు చేయాలని చూస్తే దేశవ్యాప్తంగా కార్మికుల వ్యతిరేకానికి గురికావాల్సి వస్తుందని హెచ్చరించారు. కొద్దిసేపు ట్రాఫిక్ స్తంభించడంతో పోలీసులు జోక్యం చేసుకుని ట్రాఫిక్ క్లియర్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు గుండుపిని వెంకటేశ్వర్లు, యాసా నరేష్, షేక్ నాగుల్ మీరా, షేక్ చాంద్ పాషా, బానోత్ ధర్మ, వల్లోజు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పేద ప్రజల పట్ల నరేంద్ర మోడీ మొండి వైఖరి. పేద ప్రజల పట్ల నరేంద్ర మోడీ మొండి వైఖరి. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. పరిష్కరించాలి అంగన్వాడీ ఆశా వర్కర్ల సమస్యలను వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ ఆశా వర్కర్ మిడ్ డే మీల్స్ వర్కర్ల సమస్యలను వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. నరేంద్ర
జరుగుతున్నటువంటి సమ్మె కార్మిక వర్గాల సమస్యల మీద ఈరోజు సమ్మె జరుగుతూ ఉంది. ఈ ప్రదర్శన కార్యక్రమానికి అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు మరియు కార్మిక సంఘాలు కూడా పాల్గొనడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం 44 కార్మిక చట్టాలను 4 కోళ్లుగా కుదించి కార్మికుల నెత్తిన నడ్డి విరిచే ప్రయత్నాలు చేస్తూ ఉంది. కాబట్టి 12 గంటల పని దినం, 18 గంటల పని దినాలని 8 గంటలుగా చేసుకున్న కార్మిక వర్గానికి మళ్ళీ 12 గంటల పని దినాన్ని నెత్తిన పెట్టి రుద్దే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి దాన్ని 8 గంటలుగానే కొనసాగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమంతో ఆగిపోదు. ఈ చట్టాలని వెనక్కి తీసుకోకపోతే ఎంతవరకైనా, ఎంతటి పోరాటానికైనా ముందుంటామని కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాను.
కార్మిక హక్కుల్ని రక్షించుకోవాలనే ఉద్దేశంతో దేశవ్యాప్త సమ్మె కొనసాగుతా ఉన్నది. ఇవాళ 140 కోట్ల మంది భారత జనాభాలో 40 కోట్ల మంది కార్మికులు ఇవాళ రోడ్డెక్కి తమ నిరసనని తెలియజేస్తా ఉన్నారు. కార్మికుల రక్తంతో రక్తార్పణమైనటువంటి ఎర్ర జెండా కార్మిక హక్కుల కోసం ఆనాడు జరిగిన పోరాటం ఆధారంగా 18 గంటల పని విధానాన్ని తీసేసి తిరిగి 8 గంటల పని విధానం, 8 గంటల పని విధానం ఎందుకంటే 8 గంటల పాటు కుటుంబానికి 8 గంటల నిద్ర, 8 గంటల కుటుంబం కోసం శ్రమ చేయాలని చెప్పి ఆనాడు 3 షిఫ్ట్లుగా నిర్ణయించడం జరిగింది. కానీ ఈనాడు అధికారంలో ఉన్నటువంటి మదమెక్కిన నరేంద్ర మోడీ ప్రభుత్వం తిరిగి కార్మిక హక్కుల్ని కాలరాచే పద్ధతిలో కార్మిక చట్టాలను రద్దు చేస్తూ తిరిగి మరి 12 గంటల పని విధానం తీసుకురావడం కోసం భారతదేశ ప్రజల కార్మిక వర్గం మీద రుద్దుతా ఉంది. ఇది సరైంది కాదు. మా కార్మిక హక్కుల్ని, కార్మిక చట్టాలని కొనసాగించాలి తప్ప నువ్వు తీసుకొచ్చే లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి ఈ సమ్మె కొనసాగుతా ఉంది. ఈ సమ్మెకు మద్దతుగా కష్టంలో ఉన్నటువంటి రైతాంగం, కార్మిక, వ్యవసాయ కూలీలు అధిక సంఖ్యలో మద్దతు తెలియజెప్తా ఉన్నారు. ఎందుకు కేంద్రంలో అధికారంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎంఎస్పీ ప్రకటించాల్సిన ప్రభుత్వం ఎంఎస్పీ ప్రకటించకుండా కార్మిక రైతాంగాన్ని గాలికి వదిలేస్తా ఉంది. వ్యవసాయ కార్మికులకు హక్కుగా ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని యాంత్రీకరణ తీసుకొచ్చి కార్మికులకు పని లేకుండా చేస్తా ఉంది. అందుకే వీటన్నిటికీ నిరసనగా ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో భాగస్వామ్యమైన కార్మిక వర్గం మొత్తానికి సిపిఎం పార్టీ జూలూరుపాడు మండల కమిటీ తరఫున విప్లవ జయజయలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్వత్రిక సమ్మె పిలుపులో భాగంగా జూలూరుపాడు మండల కేంద్రంలో వామపక్ష కార్మిక వర్గాల నాయకత్వంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం 8 గంటల పనిదినానికి కుదించి 12 గంటల పనిదినాన్ని తీసుకురావటం, దాన్ని నిరసిస్తే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అనేక మరి పోరాటాల ద్వారా మరి కార్మిక హక్కులు సాధించుకున్న వాటిని కూడా మరి నరేంద్ర మోడీ ఈరోజు వాటిని పూడుస్తూ మరి 4 కోళ్లని తీసుకురావటం దుర్మార్గమైన చర్య. అట్లాగే రైతాంగానికి సంబంధించింది కూడా మార్కెట్లో స్వేచ్ఛ వాతావరణం లేదు, మార్కెట్లో సరుకుని అమ్ముకునే స్వేచ్ఛ లేదు. అట్లాగే వారి యొక్క మద్దతు ధర కూడా ఎంఎస్పీ రేటు ప్రకారంగా దాని చట్టం తీసుకురావాల్సింది తీసుకురాలేదు. అనేక ప్రజల కార్మిక కర్షక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న నరేంద్ర మోడీ గద్దెదించేంత వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ సమస్యను పరిష్కారం అయ్యేంత వరకు మరి నిరసన కార్యక్రమం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ వామపక్ష కార్మిక సంఘాల నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పేరు ఝాన్సీ, మాది జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆశా జిల్లా అధ్యక్షురాలిని. ఏంటనంటే ఈ సమ్మె లేబర్ కోడ్లని 4 తీసుకొచ్చాడు. దీనికోసం మాకు పనిదినం పెంచుతున్నాడు. మేము ఉండేది ఏంటనంటే ఆశాలం ఆన్ డ్యూటీలో ఉంటాం. 24 గంటలు మా డ్యూటీనే ఉంటుంది. పేరుకేమో 2 గంటలు, కానీ 24 గంటలు మేము ఆన్లోనే ఉంటాం. అయినా సరే ఇప్పుడు మళ్ళీ 12 గంటల పనిదినం అనేది ఇంకా మాకెక్కడుంది? ఇలా చేయడం కరెక్ట్ కాదని మా ఉద్దేశం. కంపల్సరిగా ఈ నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలి. మాకు యథాప్రకారంగా ఇంతకుముందు ఉండేలాగా కావాలి. ఇంకొకటి ఏంటంటే మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి. 26,000 ఫిక్స్డ్ వేతనం కావాలి. బిల్లుల కోసం మేము చేస్తున్నాం. ఆ బిల్లులు అని బిల్లులు కాకుండా మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి. ధన్యవాదాలు.
పాడు మండల అంగన్వాడీ హెల్పర్స్ అండ్ టీచర్స్ వచ్చాము. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు అన్యాయం చేస్తున్నాయి. మాకు కేంద్ర ప్రభుత్వము 26,000 జీతం పెంచామని చెప్పారు, అయినా కూడా మాకు అమలు చేయలేదు.
24 అవర్స్ మహిళలు పనిచేయాలని అంటున్నారు. దేశవ్యాప్తంగా మేము కూడా ఈ సమ్మెలో పాల్గొనటం జరుగుతుంది, జరిగింది కూడా. కాబట్టి మహిళల్ని ఇబ్బంది పెట్టకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని పర్మనెంట్ చేయాలని మేము కోరుచున్నాము.
నా పేరు ముదిగొండ లక్ష్మి. నేను జూలూరుపాడు హై స్కూల్లో వంట చేస్తా. 4 నెలల నుంచి మాకు బడి బిల్లులు రావట్లేదు, పడే 3000 రూపాయలు జీతాలు రావట్లేదు. కానీ మమ్మల్ని ఏమంటున్నారు, మన DO గారు పిలిచి 2 కూరలు పెట్టాలి, 3 కోడిగుడ్లు పెట్టాలి, మీకు జీతం వచ్చినా జీతం రాకపోయినా మీరు ఒప్పుకున్నారు, మీరు ఏజెన్సీలో చేస్తున్నారు, జీతాలతో పని లేదమ్మా, మీరు పిల్లలకు పెట్టాలని అంటున్నారు. అది.